ఈ ఏడాది పార్వతీపురం మన్యం జిల్లాలో జీడిపూత ఆశాజనకంగా కనిపిస్తోంది. ఇక మంచు తెగుళ్లతో తట్టుకొని పూత నిలబడింది. ముత్యాల్లా పూత కనిపిస్తుండడంతో జీడి రైతులు సంతోషపడుతున్నారు. అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉండడంతో గిరిజన రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రాంతంలో జీడి ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీలో ఎక్కువగా పండే పంటల్లో ప్రధానమైనది జీడి. వేలాది ఎకరాల్లో గిరిజనులు పండించే జీడికి డిమాండ్ ఎక్కువ. మైదాన ప్రాంతంతో పోలిస్తే ఇక్కడ పండే జీడికి రుచి ఎక్కువగా ఉండడంతో పాటు జీడి పిక్క సైజు కూడా అధికంగా ఉంటుంది. అందుకే మద్దతు ధర కూడా ఆశించిన స్థాయిలో పలుకుతోంది. ఈ ఏడాది పార్వతీపురం మన్యం జిల్లాలో జీడి పూత ఆశాజనకంగా ఉంది. మంచు, తెగుళ్లను తట్టుకుని పూత నిలబడింది. ఏ చెట్టు చూసినా పూత విరగబూసి కనిపిస్తోంది. దీంతో అధిక దిగుబడులొచ్చే అవకాశం ఉందని గిరిజన రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో అరవై వేల హెక్టార్లలో జీడి తోటలున్నాయి. జీడి సాగులో గిరిజన రైతులు ఎలాంటి రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక మందులు వినియోగించరు. ఈ కారణంగా ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల నుంచి వ్యాపారులు వచ్చి ఇక్కడ జీడి పిక్కలను పెద్ద ఎత్తున కొనుగోలు చేసి లారీల్లో తరలించుకుపోతుంటారు. ప్రస్తుతం కిలో జీడి పిక్కల ధర నూట పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలుకుతోంది. ఈ ఏడాది జీడి పూత సంతృప్తికరంగా ఉంది. ఈ పూత నిలబడితే పెద్ద ఎత్తున దిగుబడి ఉంటుందని రైతులు భావిస్తున్నారు.
అది గుమ్మలక్ష్మీపురం మండలం. మేము అచ్చ గిరిజనులము. మాకు ప్రత్యేకించి మాకు వ్యవసాయం చూసుకుంటే మాకు జీడి పంట ఎక్కువ ఆదాయం కల్పిస్తుందండి. దయచేసి ఈ గిట్టుబాటు ధరను మీరు ప్రత్యేకించి ధర కల్పించి అధికంగా మాకు ఈ దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రాసెసింగ్ యూనిట్ అనేసి ఇక్కడే కల్పించి మాకు కల్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే గిట్టుబాటు ధర కల్పిస్తే కానీ మాకు ఎక్కడికి తీసుకెళ్ళిన అవసరం లేదు. ఎవరో వచ్చి ఏదో కొనేసి కన్నా మాకు అందుబాటులో ఉన్నటువంటి ప్రాసెసింగ్ యూనిట్లు ఒక పద్ధతి మీదుగా మాకు పెడితే మేము చాలా సంతోషంగా ఉంటుంది.
మాది గిరిజన శిఖర ప్రాంతము, మాది తాడికొండ పంచాయతీ. జీడి అనేది ఈ శిఖర గ్రామాలకి చాలా విలువైనది. అంటే సంవత్సర ఆదాయానికి, మా బ్రతుకులకి జీడి పంట అనేది ఒక పునాది. ఈ జీడి పంట అనేది కాయకపోయినా, ఒకవేళ గిట్టుబాటు ధర కొనకపోయినా మేము చాలా ఇబ్బందుల్లో ఉంటాం. ఎందుకంటే ఇక్కడ పంటలు అనేవి ఉండవు. మెట్ట ప్రాంతాల్లోన ఓన్లీ జీడి పంటే పండిస్తాం. మా గిరిశిఖర ప్రాంతాల్లోని ప్రజలు జీడి గురించి జీడికే మెయిన్గా ఆధారపడి బ్రతుకుతున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచే ఇక్కడి గిరిజన రైతులు జీడి తోటలు పెంచేలా ఐటీడీఏ కృషి చేస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఆర్పి సిసోడియా ఐటీడీఏ పరిధిలో ఇరవై వేల ఎకరాల్లో రైతులతో జీడి మొక్కలు వేయించారు. ఈ పథకం విజయవంతం కావడంతో గిరిజన రైతుల ఆదాయం పెరిగింది. తోటి గిరిజన రైతులను చూసి మిగతా రైతులు కూడా తమ పోడు వ్యవసాయంలో మెట్ట భూముల్లో జీడి సాగుకు ఆసక్తి కనబరిచారు. ఆ తర్వాత వచ్చిన ఐటీడీఏ పీఓలు కూడా జీడి తోటల పెంపకానికి నిధులు మంజూరు చేయడంతో ఇక్కడి జీడి పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఫలితంగా గిరిజన రైతులకు మేలు జరుగుతోంది. చిన్న చిన్న మెలకువలు చెప్తూ సలహాలు సూచనలు ఇస్తే రైతులు మరింత రాణిస్తారని అధికారులు చెప్తున్నారు.
జీడి పంటలో పూత దశలో వచ్చే సస్యరక్షణ చర్యల గురించి మేము తోటబడి కార్యక్రమాలు నవంబర్ నెల నుంచి మన రైతు సేవా కేంద్ర కేంద్రాల్లో ఉండే మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ మరియు విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్స్ వారి ద్వారా ఎప్పటికప్పుడు సూచనలు, సమాచారాలు ఇస్తూ ఉంటాము. అదే కాకుండా జీడి ప్రాసెసింగ్ విషయానికి వస్తే మనకు గుమ్మలక్ష్మీపురంలో ఒక రెండు జీడి ప్రాసెసింగ్ యూనిట్లు ఇదివరకే నిర్మించబడి ఉన్నాయి. కాకపోతే వాటి విషయ వాటి నిర్వహణ ప్రస్తుతానికైతే జరగటం లేదు. The processing విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మన కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు కొత్తగా ఈ జీడి సేకరణ వీడివికల్ ద్వారా జరగాలి అని చెప్పి ఒక మూడు వందల టన్నులు ఈ సంవత్సరం, మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం మనకు సేకరించి దాన్ని పప్పు చేసి ఆర్గానిక్ మన్యం ఆర్గానిక్స్ అనే పేరుతో.
తాము పండించిన పంటను గిరిజన సహకార సంస్థ ద్వారా కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలని, అప్పుడే రైతులకు ప్రయోజనం కలుగుతుందని రైతు సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో జీడి ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తే మంచి గిట్టుబాటు ధరతో పాటు గిరిజన యువతకు ఉపాధి దొరుకుతుందని ప్రభుత్వం స్పందించి గుమ్మలక్ష్మీపురం, సాలూరు, సీతంపేట కేంద్రాలుగా జీడి ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.